వైఎన్సీ ప్రత్యేక కథనం. నలుపు రంగులో ప్రవహిస్తున్న గోదావరి జలాలు. వంట నూనె ఆయిల్ పరిశ్రమల నుండి వెలువడే నలుపు రంగు వ్యర్థ రసాయనాలను శుద్ధి చేయకుండా గోదావరికి చేరే పంట కాలువలకు వదిలివేయడం వలన గోదావరిలో ఏలేరు వరద నీరు పూర్తిగా నల్ల రంగులో పారుతున్నదని పౌర సంక్షేమ సంఘం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఎగువ హుస్సేన్పురం నుండి వేట్లపాలెం వద్ద జరుగుతున్న దుస్థితి ప్రమాదకరంగా ఉందని అన్నారు. సామర్లకోట సాంబమూర్తి రిజర్వాయర్కు చేరే గోదావరి జలాలు వ్యర్థ ఆయిల్ రసాయనాలతో కలుషితం కావడం తీవ్ర అనారోగ్యకరమన్నారు. క్రింది స్థాయిలో లీడర్లకు, అధికారులకు కావాల్సిన వాహనాలు, డొనేషన్లు ఇచ్చి లోబర్చుకుంటున్న ఆయిల్ కంపెనీ మాఫియా నిర్వాకం వలన శుద్ధ జలాలు విషతుల్యంగా మారుతున్నాయన్నారు. వరద ముంపు జాగ్రత్తలో ప్రభుత్వం తలమునకలై ఉండగా సందెట్లో సడేమియా చందాన వంట నూనె కంపెనీల వ్యర్థ రసాయనాలను యథేచ్ఛగా పెద్ద ఎత్తున గోదావరికి వదిలేస్తున్న దుర్మార్గం దారుణంగా ఉందన్నారు. ప్రత్యేక అధికారులు, జిల్లా మంత్రి కలుగజేసుకుంటే తప్ప కలుషిత పరిణామాలు ఆగే పరిస్థితి లేదన్నారు.